మాదిగా, హలో మాదిగా, ఫిబ్రవరి ఏడున ప్రతి మాదిగ బిడ్డ డప్పును వెంట వేసుకొని వెంటనే తరలి రావాలి రావాలి. ఫిబ్రవరి ఏడున ప్రతి మాదిగ బిడ్డ డప్పును సంకన వేసుకొని విజయవంతం చేద్దాం. లక్ష కోరే సామాజిక శక్తుల ఐక్యత, వర్గీకరణను కోరే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ అండవాలి. ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను వెంటనే.
మాదిగ గారికి, ఈ వేదికను పంచుకుంటున్న మిత్రులకు, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని ప్రజలకు చూపించడానికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నా, జై భీములు తెలియజేస్తున్నా. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, గత కొద్ది రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశం మొత్తం జరుగుతున్నటువంటి చర్చ, వర్గీకరణ అమలు కోసం ముప్పై ఏళ్లుగా జరుగుతున్నటువంటి పోరాటానికి, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఉద్యమానికి దేశంలోని అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పును సైతం లెక్క చేయకుండా కొన్ని శక్తులు అడ్డుపడుతున్నటువంటి ప్రయత్నం చేస్తున్న ఈ సందర్భం లోపల ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి అణగారినటువంటి వర్గాల గొంతుకగా నిలబడి న్యాయం కోసం ఉద్యమిస్తున్నటువంటి మందకృష్ణ గారికి సంపూర్ణమైనటువంటి మద్దతునివ్వాలని అన్ని వర్గాల ప్రజలు కదిలి వచ్చినట్టుగానే ఈ రాష్ట్రంలో సబ్బండ వర్గాలు ఎనభై నాలుగు పైగా బీసీ కులాలు అగ్రవర్ణాలని చెప్పబడుతున్నటువంటి రెడ్డి జాగృతితో పాటు బ్రాహ్మణ ఆర్యవైశ్యులతో పాటు ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి అనేక సంఘాలు వచ్చి సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని మద్దతును తెలియజేస్తూ, మద్దతు మాత్రమే కాదు ఈ సభలో పూర్తిగా పాల్గొంటామనేటటువంటి నిర్ణయానికి వచ్చి క్షేత్రస్థాయి నుంచి హైదరాబాద్ వరకు అన్ని చోట్ల కూడా ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేసుకుంటా ఉన్నారు. ప్రతి చోట ప్రతి సందర్భం లోపల అండగా నిలబడినటువంటి డప్పుకు ఈసారి మేము అండగా ఉంటామని, న్యాయమైన కోరిక ఈ ధర్మ పోరాటం జరుగుతున్న సందర్భం లోపల మేము న్యాయం వైపు నిలబడతామని, ధర్మాన్ని గెలిపించుకుంటామనేటటువంటి ముఖ్యమైన ఉద్దేశంతో ఇవాళ జరుగుతున్నటువంటి ఈ ప్రజాస్వామిక విలువలతో కూడినటువంటి ఈ ఉద్యమానికి ప్రజాస్వామిక వాదులంతా అండగా నిలబడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి విద్యావంతులుగా, జ్ఞానవంతులుగా, అంబేద్కర్ ఆలోచన పరులుగా, మరీ ముఖ్యంగా రాజ్యాంగాన్ని పరిరక్షించాలని కోరుకునే వాళ్ళుగా, తర్వాత రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళుగా, ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి జీవనం కొనసాగిస్తున్న వాళ్ళుగా ఈ న్యాయమైన పోరాటానికి ఈ సందర్భంగా మద్దతు ఇవ్వకపోతే చరిత్ర క్షమించదనేటువంటి విషయాన్ని గుర్తెరిగి వస్తున్న సందర్భం లోపల ఇవాళ ఈ పోస్టర్ను ఆవిష్కరించుకున్నాం. ఈ సందర్భంగా ఒకే ఒక విజ్ఞప్తి, గ్రామాల్లో ఉన్నటువంటి మైనారిటీ బిడ్డలారా, పేదల బిడ్డలారా, మీ అందరికీ ఈ డప్పు ఎంత అండగా నిలబడిందో ఆ డప్పుకు కూడా మనం అంత అండగా నిలబడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మన అందరం కూడా ఫిబ్రవరి ఏడున పెద్ద ఎత్తున కదిలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు హృదయపూర్వకమైన జై భీములు తెలియజేస్తా ఉన్నాం.
డప్పులు ఎయిరసినోడో దరువైరసినోడా, కదలర కూలన్నో నువ్వు కదలర రైతన్నా, వేల గొంతులు లక్ష డప్పులు ఎయిరసినోడో నువ్వెయిరసినోడా. ఫిబ్రవరి ఏడు తారీఖుల హైదరాబాద్ భూమి ఆకాశం ఒక్కటే తట్టుగా డప్పు ధ్వనిలతోటి ఏదైతే ఎంఆర్పిఎస్ చేస్తున్నటువంటి రిజర్వేషన్ పోరాటం మందకృష్ణ నాయకత్వంలో ముప్పై ఏళ్ళుగా సుదీర్ఘంగా జరుగుతున్న దానికి ఒక తుది దశ వచ్చింది. ఇప్పుడు నేను ఒకటే విజ్ఞప్తి యావన్ మంది సమాజం, తెలంగాణ సమాజానికి మొత్తం ఎట్లయితే తెలంగాణ పోరాటంలో కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ధర్మ పోరాటం న్యాయ పోరాటం జరిగినప్పుడు మేము సైతం అని చెప్పని అందరు కదిలినరో, మనువన్ల వయస్సు మనువన్లు తాతలు ఒకటే ఉద్యమంలో ఎట్లయితున్నారో అట్లనే ప్రతి మాదిగ ఇల్లు తాళం పడాలి, ప్రతి మాదిగ ఇల్లు తాళం తాళం వేసుకొని హైదరాబాద్కి రావాలి డప్పులు పట్టుకొని. గొల్లోలు కావచ్చు, గౌన్లోలు కావచ్చు, అన్ని బీసీ సమాజాలు కావచ్చు, అన్ని అగ్రకులాలలో అందరూ కులానికి కులానికి వాళ్ళు వాళ్ళు జమ చేసుకొని ఒక బండి బండి పట్టుకొని హైదరాబాద్ దాకా రావాలి. దిక్కులు పిల్ల పిక్కటిల్ల లెక్క ఇక్కడ హైదరాబాద్లో ఎప్పుడైతే గణేష్ గణేష్ నిమజ్జనంకి ఎట్లయితే హైదరాబాద్ మొత్తం ఒక్కటైతుందో అట్లా ఆ రోజు మొత్తం హైదరాబాద్ మొత్తం దిగ్బంధమై భారతదేశం మొత్తం ఈ చిత్రపటం ఇలా ఉన్నది మ్యాప్లో, ఈ చిత్రపటం మొత్తం తెలిసేటట్టుగా ప్రపంచం తెలిసే ప్రపంచానికి తెలిసేటట్టుగా ఈ ధర్మ పోరాటానికి మనందరం సంఘీభావం వహించుకుంటూ అందరు కదిలి రావాలని చెప్పి అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ, జై మాదిగ.